ఈ ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి కార్పొరేషన్లో 49 డివిజన్లుంటే 48 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండినప్పుడు ఒకే ఒక్క తెలుగుదేశం పార్టీ ఉంటే ఆ ఉప వైస్ చైర్మన్ పదవి కోసం, డిప్యూటీ మేయర్ పదవి కోసం నువ్వు చేసిన హంగామా, నువ్వు చేసిన హడావుడి, నువ్వు చేసిన ప్రజాస్వామ్య క్యూని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా మర్చిపోతారని చెప్పి అడుగుతున్నాం. ఏలూరు కార్పొరేషన్లో 50 డివిజన్లుంటే 47 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కేవలం 3 మాత్రమే తెలుగుదేశం పార్టీ. నెల్లూరు కార్పొరేషన్లో 54 డివిజన్లుంటే 54కి 54 వైఎస్ఆర్సీపీఏ గెలిచింది. స్వయానా అక్కడ మంత్రులు ఇద్దరు కూడా, నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు ఇద్దరూ డైరెక్ట్గా ఎన్నికల మ్యానిపులేషన్ కోసం, స్వయానా వాళ్ళు డిప్యూటీ మేయర్ పదవుల కోసం ఈ విధంగా దిగజారుడు రాజకీయాలు మరెక్కడ మనం చూసుండం. హిందూపూర్లో స్వయాన బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో 38 కౌన్సిలర్లు ఉంటే 29 కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ, కేవలం 6 మాత్రమే తెలుగుదేశం, 3 బీజేపీ మరియు ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డివిజన్. పాలకొండ నగర పంచాయతీలో 20 డివిజన్లుంటే 17 వైఎస్ఆర్సీపీ, 3 మాత్రమే తెలుగుదేశం. తుని మున్సిపాలిటీ ఇప్పటికే నేను చెప్పాను, పిడుగురాళ్ళు చెప్పాను. నూజివీడులో 32 ఉంటే 25 వైఎస్ఆర్సీపీ. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో 20 కౌన్సిలర్లు ఉంటే 18 కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ. నందిగా మున్సిపాలిటీలో 20 ఉంటే 13 వైఎస్ఆర్సీపీ. మొత్తం 57 గుంటూరులో ఉంటే 46 వైఎస్ఆర్సీపీ, 9 మాత్రమే టీడీపీ, 2 అదర్స్. ఇంకెక్కడుందండి నీకు బలం ఎక్కడుంది? పోనీ ఇది నేనేమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు లేకపోతే అధికార ప్రతినిధులు స్వయం కల్పితంతో తాత్కాలికంగా మేము తయారు చేసుకొచ్చుకున్న చార్టా కాదు కదా. మీ దగ్గర ఉన్న ప్రభుత్వంలో ప్రభుత్వ రికార్డులలో ఈ సభ్యులు ఈ విధంగా ఈ ఎన్నికలలో ఏ గుర్తుల మీద గెలిచారో మీ దగ్గర రికార్డ్ అయింది కదా. అయినా కక్కిన కూటికి ఆశపడే దిగజారుడు రాజకీయం ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో? పక్క పార్టీ సభ్యులను తీసుకొని గెలవాల్సిన దుస్థితిలోకి ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో మీరే సమాధానం చెప్పండి. మీది పూర్తిగా వైఫల్యం చెందిన పొలిటికల్ ఆర్గనైజేషన్గా మారింది. చేతగాక మధ్యలో ఓడన్నట్టు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో నువ్వు పూర్తిగా దిగజారుడు రాజకీయం చేసావు. తెలుగుదేశం అంటే తెలుగు తమ్ముళ్ళ దెబ్బల పార్టీగా మారిపోయింది, తెలుగు తమ్ముళ్ళ దొంగల పార్టీగా మారిపోయింది, తెలుగు తమ్ముళ్ళ ద్రోహుల పార్టీగా మారిపోయింది, తెలుగు తమ్ముళ్ళ దౌర్జన్యాల పార్టీగా ఈ దేశంలో చరిత్రకెక్కింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి అంటున్నావు.
తెలుగుదేశం పార్టీ పునాదులు, తెలుగుదేశం పార్టీ యొక్క భావాజలం ఎన్టీఆర్ స్థాపించినప్పుడు ఒకలాగా, నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇంకొకలాగా, ఈరోజు లోకేష్ గారి హయాంలో ఇంకొకలాగా నడవటం అనేది ప్రజలు చేతగా స్పష్టంగా చూస్తున్నారు. చేతగాని రాజకీయాలతో దొడ్డిదారిని గెలుచుకోవాల్సిన అవసరమే ఉంది. ఓ వైస్ చైర్మన్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మళ్ళీ తిరిగి ఎన్నిక కాబడితే ఎట్టగా రాష్ట్రంలో నీ అధికారంలో ఉంటేనే, నీ దగ్గర అధికారం ఉండినప్పుడు ఓ వైస్ చైర్మన్ ఏం చేయగలుగుతాడు? ఈ రోజున బరి తెగింపు రాజకీయాలు పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. చరిత్రలో ఎక్కడా లేదు. బ్రిటిష్ పరిపాలనలో కూడా ఇంత ఘోరమైన ఎన్నికలు ఎప్పుడు జరగలేదు. ఇది కూటమి ప్రభుత్వ ఘోర వైఫల్యంగా మేము భావిస్తూ, మీరు ఎన్ని అరాచకాలు చేసినా ఈ విధమైనటువంటి పోకడలతో పోతే ప్రజలు బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మీరు ఎన్నిసార్లు ఏ విధమైన దొడ్డిదారితో ఎన్నికలు చేసినా, దౌర్జన్య రాజకీయాలు చేసినా, ఫ్యాక్షన్ రాజకీయాలు చేసినా, కొట్లాట్లు చేసినా, రౌడీజం చేసినా, గూండాయిజం చేసినా, నా ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన సభ్యుడిని నువ్వు తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా నువ్వు మార్చలేవు. కేవలం నీ అధికార మదంతో నీ దగ్గర అధికారం ఉంది కాబట్టి ఈ రోజు నా సభ్యుడిని నీ పక్కన చేర్చుకొని నువ్వు నీ అనుకూలమైనటువంటి సభ్యుడిని ఆ స్థానంలో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తావు. కానీ ఆ సభ్యుడు వైఎస్ఆర్సీపీ వాడు. ఎందుకంటే నీకు ఆయా స్థానాల్లో వచ్చిన సభ్యుల సంఖ్య గుండు సున్నాగా మేము అభివర్ణిస్తాం. ఆ గుండు సున్నాలని మా సభ్యుల్ని తీసుకుని, నా దగ్గర గెలిచిన సభ్యుల్ని తీసుకుని నువ్వు నీ సంఖ్యాబలాన్ని తాత్కాలికంగా చూపించుకుంటావు. నీ ఎన్నికలు కూడా నిన్న 2024లో నీ ఎన్నికల తీరు కూడా ఆ విధంగానే లేని బలాన్ని మీరు చూపించి దొడ్డి దారిన ఎన్నికలు గెలిచారని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇది మీ ఘోర రాజకీయ దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ఠగా. అంటే ఓ అసెంబ్లీని పరిపాలించమని మీ చేతికి ఎక్కువ మంది అవకాశాలు ఇచ్చారు, ఓ మున్సిపాలిటీని పరిపాలించమని మాకు అవకాశాలు ఇచ్చారు, ఓ డివిజన్ని వార్డుని పరిపాలించమని మా సభ్యులకి అవకాశం ఇచ్చారు. అప్పుడు రాజ్యాంగపరంగా ఎన్నిక కాబడిన చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లను మీరు దించి మీరు ఎక్కినంత మాత్రాన మీ దగ్గర రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి ఆ చిన్న చిన్న మున్సిపాలిటీలో సర్పంచుల దగ్గర, డిప్యూటీ మేయర్ల దగ్గర, లేకపోతే వైస్ చైర్మన్ల దగ్గర నువ్వు అధికారంలోకి వచ్చినంత మాత్రాన నువ్వు తాత్కాలికమైన ఆనందాన్ని పొందుతావు. కానీ అది రాజ్యాంగపరమైన ప్రజా విజయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తూ.